Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. బా మాఘ బహుళ పాడ్యమి కలియుగంలో రెండవ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు అంతరార్థమైన రోజు. శ్రీశైలం వద్దనున్న పాతాళగంగ నుండి పుష్పనావ మీద శ్రీశైలం చేరి మల్లికార్జున స్వామిలో ఐక్యం చెందారు. ఆ తరువాత మూడు వందల సంవత్సరముల కదలీవనములో తపస్సులో ఉండి స్వామి సమర్థగా అవతరించారు. వారు శ్రీశైలంనకు చేరి మల్లికార్జున స్వామిలో ఐక్యం చె ఐక్యం చెందినట్టు గుర్తుగా నాలుగు తామర పువ్వులు వారితో ఉన్న అనుంగ శిష్యులైన శ్రీ సిద్ధ సరస్వతి స్వామి వారు, నంది శర్మ, నరహరి కవి మరియు సాయం దేవుడు మొదలగు వారికి ప్రసాదముగా అనుగ్రహించారు. ఈ తామర పువ్వులు అనుగ్రహము తామర పువ్వును అనుగ్రహంగా పొందిన సాయం దేవుడు వంశస్థుడైన శ్రీ నామధారక శర్మ వారిచే సాంస్క్రిట్లో లిఖించబడి మరియు తెలుగులో దానిని మన సిద్ధ సరస్వతి స్వామి అయిన ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారిచే అనువదించబడిన శ్రీ గురు చరిత్రలో శ్రీ నామధారక శర్మ యొక్క ప్రార్థనాకృత అధ్యాయమును అధ్యాయమును ఇప్పుడు స్మరించుకుందాం. ఎందుకంటే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు వారు అంతరార్థమయ్యే ముందు వారి చివరి సందేశంగా ఇలా వచించారు. నాయనలారా, మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక. నలుగురు ఒక్క చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు, అందులో స్తోత్రాలు పఠించేవారు, నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు. మా కథా అమృతగానం చేసేవారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి. జీవితాంతం అష్ట ఐశ్వర్యాలు, అటు తర్వాత ముక్తి సిద్ధిస్తాయి. అంటే శ్రీ స్వామి వారికి అత్యంత ప్రీతి పాత్రమైన స్మరణ పారాయణ అన్నది ప్రారంభమైన అధ్యాయం నామధారక శర్మ యొక్క ప్రార్థనాకృత అధ్యాయం. ఈ అధ్యాయంని ఇప్పుడు స్మరించుకోవడం సముచితం. ఓం నారాయణ ఆదినారాయణ. గంధర్వ నగరంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి మహిమ లోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతముల నుండి ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్లి, సంతానం లేని వారు సంతానం, పేదవారు ధనం, ఇలా ఎవరికి అవసరమైనది వారు పొందుతున్నారు. వారిని దర్శించాలి అని అనుకున్నప్పటి నుంచి కోరినవి నెరవేరుతున్నారు నెరవేరుతున్న వారు ఉన్నారు. వారిని దర్శించాలి అని అనుకున్నప్పటి నుంచి కోరినవి నెరవేరుతున్న వారు ఉన్నారు.
నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకి గురి అయి ఎన్ని చేసినా ఒక్కటి తీరక ఎంతో వ్యాకుల పడ్డాడు. ఆ పరిస్థితుల్లో అతడు శ్రీగురుని మహత్యం గురించి విని వారి దర్శనంతో గాని అవి తీరవని నిశ్చయించుకున్నాడు. అది లభించకుంటే తన జీవితమే వ్యర్థమని తలచి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పులు కూడా మరిచి కాలినడకన ఆ గ్రామాన్ని సమీపించారు. ఆయన దర్శనం అవకుంటే దర్శనము అవకుంటే ప్రాయోపవేశం చేసుకోదలిచి అతడు శ్రీగురుణ్ణి స్మరించి ఇలా మొరపెట్టుకున్నాడు. అందరి కష్టాలు తొలగించే మీ నామస్మరణ నా కష్టాలెందుకు తొలగించడం లేదు? అందుకు నా పాపాలే కారణమైతే సర్వపాపహరమైన మీ నామం వాటినెందుకు నశింపచేయలేదు? అన్ని జీవులను కరుణించే మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించడం లేదు? గురువే త్రిమూర్తి స్వరూపమని తలచిన వెంటనే ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెబుతున్నాయి. ఈ కలియుగంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామియే అంతటి గురువని కీర్తి వచ్చింది కదా, మరి నా పట్ల అదెందుకు నిరూపణ కావడం లేదు? మీరు సాటిలేని పెన్నిది అన్నది నిస్సంశయంగా అందరి అనుభవము. కానీ నా మనసులో మీపై భక్తి ఎందుకు కలగడం లేదు? నా మనసు మీపై స్థిరంగా నిలవడం లేదేమి? మీరే నా తల్లి, తండ్రి, గురువు, దైవం, తోడు, నీడ అని నమ్మి ఇప్పుడు మిమ్మల్ని ఆశ్రయించాను. పసితనములోనే మీ నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు. పరమాత్మ, మీరు దీనుల పాలిట కల్పవృక్షం, దయాళువు, మహాదాత. దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటినీ పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారెందుకు? మీరు సర్వసాక్షి అని వేదాలు చెబుతున్నాయి కదా, మరి నా దుస్థితి మీకు తెలియడం లేదా? ఎవరిని ఉపేక్షించని మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? నేను మీకేమీ సమర్పించలేదనా? సాక్షాత్ లక్ష్మీదేవియే సేవకురాలైన మీకు దరిద్రుడినైన నేనేమి ఇవ్వగలను? బిడ్డ నుండి ఏమి తీసుకొని తల్లి స్థనమిస్తున్నది? నన్ను అనుగ్రహించే సమయం ఇంకా రాలేదు అనడం సర్వసమర్థులైన మీకు తగదు. ఇంతకు ముందు మీరే దిక్కని తలిచి నేను మిమ్మల్ని సేవించని మాట నిజమే. కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానం ఎలా అవుతుంది? స్వామి, లౌకికుడైన రాజు కూడా తన సేవకుల వంశములో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు. మరి మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిష్కామంగా సేవించినందుకైనా మీరు నన్ను రక్షించాలి. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకోనైనా నా రుణం రాబట్టుకుంటాను. మీరు నాపై కాఠిన్యం వహించినట్టు తోస్తుంది. అది మీ సాటివారి పట్ల తగునేమో గాని అల్పుడినైన నా యందు తగదు. ఇందుకు కారణం నేను చేసిన తప్పులేమో. అజ్ఞానినైన నాకు దోషాలు చేయడం సహజమే. నా వంటి పాపి లేడు, మీ వంటి పాపహారకుడు లేడు. కనుక నన్ను ఉద్ధరించండి స్వామి. ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిష్ఠూరాలే మీ కాఠిన్యానికి కారణమా? దయాసముద్రులైన మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్టు నన్ను బుజ్జగించాలి గాని నాపై అలిగి అనుగ్రహించకుంటే నాకు దిక్కెవరు స్వామి? లేకుంటే నేను చేసిన తప్పేమిటో అదైనా నాతో చెప్పవచ్చు కదా. ఏమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయ చూడాలి. మీరే నాకు దిక్కు. మిమ్మల్నే నేను శరణ పొందుతున్నాను. చైతన్యమూర్తివి, దయానిధివి అయిన నీ కారుణ్యమేమైంది ప్రభు? మృత్యుముఖంలో ఉన్న నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నావు? ఇలా దారి పొడుగునా నామధారకుడు అనేక విధములుగా శ్రీగురుణ్ణి ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు ఖిన్నుడై శోష వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు కింద పడుకున్నాడు. అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతడు శ్రీగురుణ్ణే స్మరిస్తున్నాడు. ఆవు తనను ఎడబాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగున వచ్చినట్లు భక్తుల పాలిట కామధేనువైన ఆ పరమేశ్వరుడు ఒక అవధూత వేషములో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చారు. ఆయన జడలు, విభూతి, పులి చర్మం ధరించి ఉన్నారు. నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటిని అభిషేకించి గంధం అలంకరించి పూజించాడు. ఆ దర్శనముతోనే అతని హృదయం శాంతించింది. అతని మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచింది. అప్పుడు ఆ యోగీశ్వరుడు అతన్ని లేవనెత్తి ముఖాన్ని విభూతి పెట్టి తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు. ఆ వెంటనే అతనికి మెలకువ వచ్చింది. అయినా తన తలపై ఆ అవధూత చెయ్యి పెట్టిన అనుభవం అలానే ఉంది. అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూశాడు. అక్కడ మరెవ్వరూ లేరు. అప్పుడు అతను లేచి తనకు స్వప్న దర్శనమిచ్చిన ఆ గురుమూర్తినే స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు. Omnarayana Aadinarayana.